కలియుగములో మనుషులు ఎంతో దుఃఖముతో ఏడుస్తూ జన్మిస్తారు మరియు ఎంతో బాధతో ఏడుస్తూ మరణిస్తారు. కలియుగం అంటేనే అనేక దుఃఖాలతో కూడిన ప్రపంచం. కానీ సతయుగంలో దేవతలు నవ్వుతూ సంతోషంతో జన్మిస్తారు. ఎంతో ఆనందముతో జీవించి సుమారు నూట యాభై సంవత్సరముల తర్వాత ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. సతయుగం అంటేనే సంతోషాలతో నిండిన ప్రపంచము. కలియుగంలో మట్టితో తయారు చేసిన ఇటుకలతో, రాళ్లతో ఇల్లు నిర్మిస్తారు. కానీ సత్యయుగంలో బంగారు ఇటుకలతో మహల్స్ను తయారు చేస్తారు. వజ్ర వైడూర్యాలతో రత్నజడితమైన మహల్స్ ఎంతో సుందరంగా చాలా త్వర త్వరగా తయారవుతవి. కలియుగము అంటే మొండ్ల అడవి. ఇక్కడ మనుషులు పరస్పరము ప్రతి ఒక్కరూ దుఃఖాన్నిచ్చుకుంటారు. సతయుగం అనగా పుష్పాల తోట. అక్కడ దేవతలందరూ పరస్పరము కలిసిమెలిసి ఉంటూ సంస్కారాల కలయికతో నాట్యం చేస్తూ ఉంటారు. అక్కడ ప్రతిరోజు సంతోషాలతో నిండిన జీవితం ఉంటుంది. కలియుగంలో ఎవరైనా మంత్రిగా అయి పదవిని పొందినా కూడా ఈ రోజు పదవిలో ఉండొచ్చు, మర్నాడు అతనిని పదవి నుండి తొలగించవచ్చు. సతయుగంలో ద్వికిరీటాధారి అయిన మహారాజు యొక్క రాజ్యం ఉంటుంది. వారిని అందరూ తమ పాలనకర్తగా భావిస్తారు. వారు అందరి మనస్సులలో గౌరవనీయులుగా ఉంటారు. కలియుగంలో ప్రకృతి కూడా తమో ప్రధానంగా అయిన కారణంగా అకాల వర్షాలు పడడము, తుఫానులు, భూకంపాలు మొదలగునవి సంభవిస్తాయి. సతయుగంలో ప్రకృతి సతో ప్రధానంగా ఉంటుంది మరియు ప్రకృతి తమ యజమానులైనటువంటి దేవతల సేవలో సదా నిమగ్నమై ఉంటుంది. సత్యయుగంలో పంచతత్వాలు సుఖాన్ని ఇచ్చేవిగా ఉంటవి. సదా వసంత ఋతువు ఉంటుంది. ఇక్కడ కలియుగంలో పిల్లలు పాఠశాలలో చదువుకుంటారు. సత్యయుగంలో పిల్లలు గురుకులములో కళలను చదువు రూపంలో నేర్చుకుంటారు. వారికి రాజ్యాన్ని పరిపాలించుట, రాజ్య కార్య వ్యవహారము చేయుట, చిత్రలేఖనము, సంగీతము, నృత్య కళ మొదలగు వాటిలో నిపుణులుగా తయారు చేస్తారు. ఇప్పుడు కలియుగంలో అనేక ధర్మాలు, అనేక రాజ్యాలు, అనేక భాషలు ఉన్న కారణంగా పరస్పరంలో పోట్లాడుకుంటారు. ఈ కలియుగంలో తెలిసి తెలియక చేసినటువంటి పాపాల నుండి ముక్తులవ్వడానికి పుణ్యకర్మలు చేసి సుఖాన్ని ప్రాప్తి చేసుకోవడానికి దాన పుణ్యాలు, పూజలు, సత్సంగము మొదలైనవి చేస్తారు. సతయుగంలో ఒకే రాజు, ఒకే ధర్మము, ఒకటే భాష ఉంటుంది. అక్కడ అందరూ పుణ్యాత్ములుగా ఉంటారు. అక్కడ కర్మలు అకర్మలుగా ఉంటవి. అక్కడ ఎలాంటి పాపకర్మలు జరగవు. కావున అక్కడ సదా సుఖము, శాంతి, సంపన్నత ఉంటుంది. కలియుగంలో శరీరానికి దుఃఖాన్నిచ్చేటువంటి జబ్బులు శరీరాన్ని బలహీనంగా చేస్తాయి. అందుకే ఇక్కడ ఎన్నో రకాల హాస్పిటల్స్, డాక్టర్స్ ఉంటారు. సతయుగంలో శరీరము సదా ఆరోగ్యంగా, శక్తిశాలిగా ఉంటుంది.
ఆత్మ శరీరాన్ని వదిలే వరకు కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే సత్యయుగంలో డాక్టర్స్, మెడిసిన్ యొక్క అవసరం ఉండదు. కలియుగము వికారి పాపాత్ముల ప్రపంచము. అందుకే ఇక్కడ జైళ్లు, పోలీసులు, కోర్టులు ఉంటవి. సత్యయుగము అనగా పవిత్రత, యోగశక్తి, సంపన్నత, ఆత్మిక దృష్టి కలిగిన దేవతల ప్రపంచంగా ఉంటుంది. కలియుగంలో మనుషుల యొక్క దినచర్య శరీర నిర్వహణ కోసము ధనాన్ని సంపాదించడంలోనే సమయం సమాప్తం అవుతుంది. కానీ సత్యయుగంలో అందరి వద్ద తరగనటువంటి ధనము, సంపత్తి, భూమి మొదలైనవి ఉంటాయి. అందరికీ తమ తమ చిన్నవి లేక పెద్దవి మెహల్స్ ఉంటవి. నిమిత్త మాత్రంగా వస్తువులను ఇచ్చి పుచ్చుకోవడం ఉంటుంది. కలియుగంలో ప్రయాణాలు చేయడం కోసము కరెంటుతో నడిచే వివిధ వాహనాలను ఉపయోగిస్తారు. కానీ వాటి నుండి కూడా ప్రమాదాలు జరుగుతవి. సతయుగంలో ఎలాంటి ప్రమాదాలు జరగనటువంటి సురక్షితమైన పుష్పక విమానాలు ఉంటవి. వాటిని చిన్న పిల్లలు కూడా చాలా సులభంగా నడిపిస్తారు. కలియుగంలో ఆహార పదార్థాలలో తినేటువంటి భోజనంలో ఎటువంటి శక్తి లేదు. సత్యయుగములో రుచికరమైన లవణం, మధురం, రసముతో నిండిన ఫలాలే ముఖ్యంగా భోజనంలో ఉంటవి. సత్యయుగంలో ఫలాలు ఎలా ఉంటవి అంటే కొంచెం చేతితో నొక్కగానే వాటి నుండి ఎంతో జ్యూస్ వస్తుంది. ఇది ఎంతో సుందరమైన ప్రపంచంగా ఉంటుంది. ఇప్పుడు స్వయంగా నిరాకారుడు పరంపిత శివ పరమాత్మ కలియుగాన్ని సతయుగంగా పరివర్తన చేసేటువంటి దివ్య కర్తవ్యాన్ని చేస్తున్నారు. కావున ఇప్పుడు మనము అందరము ఇలాంటి క్రొత్త సతయుగ ప్రపంచంలోకి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోవాలి అంటే దీనికోసము కేవలము ఈ ఒక్క అంతిమ జన్మలో పవిత్రంగా ఉంటూ ఈ వినాశీ శరీరం యొక్క అభిమానాన్ని వదిలి తమ సత్యమైన ఆత్మిక స్వరూపంలో స్థితి అయ్యి నిరాకారుడు జ్యోతి స్వరూపుడు అయిన పరమాత్మ శివుణ్ణి జ్ఞాపకం చేయాలి.